నమస్తే సార్.
నమస్తే నమస్తే, బాగున్నావా?
బాగున్నా బాగున్నానప్ప. ఏం చేస్తావు ఇట్లున్నా? ఏం ఫోన్ చేసి పొద్దునే రమ్మని?
అవు, ఫోన్ చేస్తే లేటుగా వస్తే తొందర పొద్దున.
ఏం చేస్తావు పండ్లు ఇంక ఒక్కనే కదా ఇంట్లో, ఏం చేయాలా?
అవు కరెక్టేలే.
ఎవరైనా దొరికిరా మళ్ళీ?
ఉంది ఒకటి పెట్టినాను, ఒకటి పెట్టినా
నువ్వు అవి ఇవి తిక్క తిక్క చేయొద్దబ్బా.
లే.
ఆ పాప ఏదో ఫోటో పెట్టిస్తేవి వాట్సాప్ లో, ఏం బాగాలేదా అమ్మ?
బా సరేలేంగా, ఇప్పుడు నువ్వు కూడా చూస్తావు అంటే కదా ఆడికి.
ఇప్పుడు నా చూడు, నేను ఎవ్వరిని నమ్మలేదు, నిన్నొక్కనే నమ్మినా.
అవు అవు
నువ్వు మంచోళ్ళు మంచోళ్ళు చూస్తావు అని.
అవు కరెక్టే కరెక్టే.
ఇప్పుడు నాకు నలభై ఐదేండ్లు వచ్చినాయి, ఇంతవరకు పిల్లని చూడలేకపోతే ఎట్లా ప నువ్వు? ఇరవై ఏండ్ల నుంచి ఇదే పని పట్టించినావు.
దాదాపు అవుతుందిలే.
మళ్ళీ నా టైం కాదు, అట్లా కాదు, నా టైం బాగుందప్పా.
నీ టైం బాగలేదు, నా టైం బాగలేక.
నువ్వు తీసుకుని వచ్చిన అమ్మాయి టైం బాగాలేదు.
అంతేంటావా?
మళ్ళీ ఎవరైనా దొరికిరా లేదు మళ్ళీ చెప్పు.
ఉంది ఉందిలే, పెట్టినా ఒకటి.
ఆ
ఏ మంచి అక్కాయి ఉంది, బాగా ఉద్యోగం చేస్తుంది.
ఏం పని చేస్తుంది? ఓ బాగు తెలుగుగా తెల్లగుందా?
నెలకు తెల్లగా ఉంది, ముక్కు చక్కగా ఉంది, ఏమి ఎంటికలు జడ బ్రహ్మాండంగా జడ.
జడతో కాదప్ప పని, మనకి డబ్బు సంపాదించే వాళ్ళు కావాలా.
బాగుంది అక్క. యాభై అరవై వేలు జీతం వస్తుంది.
అబ్బా అట్లయితే భయం లేదులేబ్బా.
మళ్ళీ ఏమనుకుంటావు?
ఆ చాలైపోయింది నాకి.
అవులే,
ఏంది బండలు తుడుచుకోవాలా,
ఒక్కడు తిప్పలు పడాలే.
మళ్ళీ తర్వాత వంట వండుకోవాలి, ముఖాలు నొప్పులు వచ్చినాయి చూడు ఈ వయసుకే.
వంట వంట చిన్న ఏమనుకున్నావు వారిని
పొద్దు మూకుల పైగా వంట చేసుకోవాలా, బండలు తుడుచుకోవాలా, కసు కొట్టుకోవాలా.
అన్నీ బయటికి పోనీకనే లేదు.
లేదు లేదు లేదు, నువ్వే చూస్తేవి ఆ రోజు
ఆయమ్మ ఆయమ్మ వస్తే నీకు పని చేసి పెడుతుంది, డ్యూటీకి పోతుంది, వస్తుంది, బాగా తిరగొచ్చు, నువ్వు తినొచ్చు, చేయొచ్చు, ఉండొచ్చు ఉండొచ్చు
అట్లా. నేను కాలు మీద కాలు వేసుకుని టీవీ చూసుకుంటూ ఉండొచ్చు. అట్లానే నేను ఇంకొకటి మా మా బంధువుల్లో కూడా అందరు ఏం రా పెళ్లి కాల, ఏం రా పెళ్లి కాలని వద్దులే. యా యా పెళ్లికి పోయినా అదే, యా ఎక్కడ పోయినా యా బంధువు కనపడినా ఏం రా ఇంకా పెళ్లి చేసుకోలే అంటారు.
అంటారులే, అంటారు అంటారు మళ్ళా. పోయిన పోయిన కాడంతా ఏ వాడికి ఏం పెళ్లి కాకుండా ఉంది ఏంటంటే బంధువులు
ఏం చేస్తావు? ఏ దానికోసమే నేను యా పెళ్ళిళ్ళు పోకున్నా, బంద్ చేసిన.
మళ్ళా చెప్పుకోలేవు చెప్పుకోలేవు.
సో మర్యాద పోతుంది. చూడు ఇప్పుడు గడ్డానికి కలర్ వేస్తున్నా, నెత్తి కలర్ వేస్తున్నా, ఇంకా నాకు ఇంక రోసుకొచ్చింది అవుతున్నాయి.
కరెక్టే కరెక్టే. తెల్లగైనాయి తెల్లగైనాయి కదా ఇంటికి.
ఇంకా నువ్వు చూస్తే ఆడ ఉందిలే వచ్చే వారము సెట్ చేస్తలే.
నువ్వు యాడా యా నాకు ఒక యాభై వేలు ఇయ్యి, కొంచెం అడ్వాన్స్ ఇయ్యంటే నువ్వు ఇస్తలే చూడు, ముందే చూడు.
కాదప్పా, నీకు ఎన్నిసార్లు మొన్న ఒక పాప ఉంది ఊరికి పోయి చూసి రావాలని చెప్పి వెయ్యి రూపాయలు అడుగుతుంది.
ఓ
అట్లా వెయ్యిలు ఎన్నిసార్లు ఇచ్చినా నీకు?
ఏ మా ఖర్చులకి దానికి దారి ఖర్చులకి బస్సు ఛార్జీలు ఆడవాళ్ళ మేము ఖర్చు పెట్టాలా?
ఏం బచ్చార్జ్ కాదప్పా, ఆ యాభై వేలు దగ్గర దగ్గర నీకు లక్షన్నర ఇచ్చింట. అట్లా వెయ్యి, అట్లా రెండు వేలు, అట్లా ఐదు వేలు, అంత లక్షన్నర అయింటది.
అయింటది అయింటదిలే,
ఆ మళ్ళీ అదే పోస్ట్ ఆఫీస్లో వేసుకుని ఉంటే బ్రహ్మాండంగా నాకు పెరుగుతుండే.
ఆడుకోలే. ఏదో నేను చూడాలా.
ఏం చేస్తావు? కాదు, నాకు మాత్రము ఇంకా నాకు ఓపిక లేదు. నేను ఓపిక ఇంకా ఈ లాస్ట్కి మూడు రోజులే హోటల్లోనే తెచ్చుకొని తింటున్నా, చేసుకోలేక.
అన్న అన్నం వారిని
మళ్ళీ పొద్దున టిఫిన్ అదే, మధ్యాహ్నం భోజనం అదే, ఇంకా రాత్రి పోలేక అదే ఇంకా కొంచెం తినేది, కొంచెం పెట్టుకునేది, రాత్రి తినేది.
రాత్రి మోకాళ్ళ నొప్పులు వచ్చినా ఏంటో
వచ్చినాయి.
ఎన్ని ఆయింట్మెంట్ పూసినా తగ్గుకున్నాయి.
కలర్ వేసుకుంటున్నావా అది?
ఏ అక్కడక్కడ వచ్చినాయిలే, అక్కడక్కడ వచ్చినాయి.
మీసాల్లో అదంతా
ఏం చేస్తావు ఇంకా, ఏజ్ పెరుగుతుంది.
కరెక్టే కరెక్టే.
ఆ సుఖం లేనప్పుడు ఇంక అన్ని తెల్లగైతాయి.
మళ్ళా ఓ మాట చెప్తా, నేను ఆ అమ్మాయి దగ్గర పోయి మాట్లాడినా, వాళ్ళ నాయనతో వాళ్ళతో మాట్లాడినా, ఓకే చేసినారు వాళ్ళు.
ఓకేనా? మళ్ళీ ఎంత ఉంటుంది ఏజ్ అమ్మకి?
ఉంటుంది నీకు ఇప్పుడు నీకెంత అంటే నలభై నీకు ఆమె కూడా ఉంటుంది, నీ ఎంత దాదాపు ఉంటుంది.
నలభై నలభై పడిందిలే. ఏంది
సరే సరిపోతుంది చెప్పినా.
కొంచెం తగ్గించుకోమను ఆయమ్మని. ముదురు ముఖమేం కాదు కదా, బాగా తెల్లగా ఎంగుందా?
కాదు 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 కాదు, బాగుందిలే, బాగుంది.
నాకినా నా హైటు
ఆమె కూడా మోకాళ్ళ నొప్పులంట.
నేను యాడ్ చేసి పెడుతున్నాపా?
మళ్ళా నీకు జీతం వస్తుంది, మనిషిని పెట్టుకొని వంట ఇంట్లో పని మనిషిని పెట్టుకోవచ్చు మీరు.
కా అట్లా వద్దప్పా.
ఆమె డ్యూటీకి పోయేస్తుంది, నేను జీతం వస్తుంది, నేను నువ్వు పైసా పని చేయాల్సిన అవసరం లే.
ఎవరని కా ఆయమ్మకి మొఖాల నొప్పులు నాకి మొఖాల నొప్పులు అయితే సంసారం ఎట్లా జరుగుతుందప్పా?
ఏం కాదులే, నీకు ఆస్తి ఉందిరా నాయనా, వాళ్ళకి వాళ్ళకి ఆస్తి ఉంది, ఒక్కటే బిడ్డ, ఒక్కటే బిడ్డ, ఇల్లు ఇల్లు ఏం
ఆస్తి పక్క పెట్టరని వారని మనిషి గల నీకు అర్థం రేపు కాదు. ఏడన్నా కింద పడితే నేను ఆయమ్మకి నేను మొఖాల నొప్పులతో ఆయమ్మ మొఖాల నొప్పులతో ఏంది సంసారం అది?
మళ్ళీ లేట్ అయింది ఆమె కూడా, నీకు లేట్ అయింది.
ఇంకా ఇద్దరికి పక్కన పక్కన మంచాలు వేసి డాక్టర్ని పెట్టుకోవాలా.
ఏం కాదు ఏం కాదులే, ఏం బెదపడకు.
రే వద్దప్ప, మొఖాల నొప్పులు ఉండే వద్దు.
వాళ్ళకి ఆస్తి ఉంది, యాభై ఎకరాల పొలం ఉంది అంటే ఒక్కటే బిడ్డ
నా దగ్గర కూడా యాభై ఎకరాలు ఉంది కదప్పా, నేను ఎందుకు చేసుకోలేకపోతున్నా?
ఉండండి. మనిషిని పెట్టుకో, పని మనిషిని పెట్టుకోండి.
ఏ వద్దప్ప అట్లా లేదు, నాకు అట్లా మొఖాల నొప్పులు ఉండోళ్ళు, ఆ షౌరు ఉన్నోళ్ళు, గుడ్డోళ్ళు వద్దు.
గుడ్డలు ఎంట చేస్తాంలే.
ఆ మళ్ళీ ఇప్పుడు నాకే మొక్కల నొప్పులు ఉన్నాయి, మళ్ళీ ఆయమ్మకు మొక్కల నొప్పులు అంటే ఆ
ఏమి కొద్దిగాలే, పెద్దగా కాదు, కొద్దిగా అంతే.
మామూలే ఉన్నాయి, నాకు ఎక్కువ ఉన్నాయి.
మా నీ మామూలు కొద్దిగాలే, ఏం కాదులే, నీ లెక్క కాదులే.
అట్లయితే పర్వాలే. లే అవన్నీ అడిగినావా నువ్వు?
అడగాలి కదా మళ్ళా, అడగకపోతే ఎట్లా రేపొద్దు నన్ను తిట్టుకుంటావు మళ్ళా, బాగుండదు.
మళ్ళీ కరెక్ట్, బాగా అడిగినావులే. కాదు ఆయమ్మ ఎట్లా పోతుంది మొక్కల నొప్పులతో ఆఫీస్కి?
పోతుంది ఆటోలో పోతుంది, ఆటోలో పోతుంది.
ఆటోలోనేనా వచ్చేది పోయేది?
బండి కూడా ఉంది ఆమెకి,
వాయబ్బా, అట్లయితే పర్వాలేదులే.
బండి ఉంది, రెండు చక్రాల బండి ఉంది.
ఏం ఆయమ్మ షార్ట్ టెంపరా లేకపోతే స్మూత్ ఉంటుందా?
చాలా మెత్తగా పాపం, చాలా మెత్తగా.
అట్లయితే పర్వాలేదులే. ఏం రెండు కాలు పోయినాయా? రెండు కాలు మొక్కల నొప్పులా ఒక్క కాలైనా?
ఒక కాలు ఏదో కింద పడింది అంటే ఎప్పుడో, ఏ కాదు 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 కాదు, నడుస్తుంది, కాళ్ళు రెండు కాళ్ళు ఉన్నాయి.
ఏం కుంటాయమ్మనా ఏం కథ? అదేపా.
అదే ఎప్పుడో కింద పడింది, అదే కొంచెం నొప్పి.
మళ్ళీ మేము ఏడన్నా మొక్కల నొప్పులు ఉంటే ఇద్దరు కుంటుకుంటూ పోతే ఫంక్షన్లో ఇదే ఇట్లున్నారు ఇల్లు అనుకుని నవ్వేరు.
లే లే లేదు, అటేం అటేం లేదులే, అటేం లేదు.
వద్దప్ప అట్లాంటివి చేయొద్దు.
ఆస్తి ఉంది, ఒకటే బిడ్డ, ఏమి మంచి సావుకారులు, ఏమి నీకు నిన్ను పూలు పెట్టుకొని చూసుకుంటారు.
అవునులే, అట్లయితే పర్వాలే. నాకు పూలులే వద్దులేపా, ఇంట్లో కసువు బండలు దూడ్చి సామాన్లు కడిగితే చాలు.
వాళ్ళ మామ వాళ్ళ నాయన వాళ్ళమ్మ అట్లా పెంచినారు.
ఎట్లో ఇంకా మామూలే. ఇంకా
కాబట్టి నీకు నువ్వు అదృష్టం చేసినావు, ఈ సంబంధం చేసుకుంటే చాలా అదృష్టం చేసినావు నువ్వు.
ఏం అదృష్టమో. చూడప్పా, నాకు నా సంసారం బాగుంటే నీకు యాభై వేలు ఇస్తా పో. ఏమి
యాభై వేలు వచ్చే పెద్ద గొప్ప కాదులే, కానీ ఏమి నేను ఒకటి ఒకటి అడగాలనుకుంటున్నావు, ఒకటి నువ్వు యాభై వేలు అంటున్నావు.
అప్పుడప్పుడు ఇస్తుంటాలే. ఏంది ఒకటి?
ఇది ఇంత పెద్ద ఆస్తి ఉద్యోగ చాలు,
అవులే.
నీకు అన్నీ కలిసి వచ్చినాయి అదృష్టం.
ఓ పని చేయి, నా అమ్మ జీతం నెల నెల ఇస్తాలే. బాగున్నావప్ప నువ్వు?
నాకెందుకు నాయనా వద్దు, కానీ నాకెందుకంత కర్మ కట్టుకోవాలి నేను.
ఆ కాదు, యా ఇప్పటికే లక్షన్నర ఇచ్చిన,
సరే చూసిలే, నువ్వు యాభై ఇస్తాను ఆ మాత్రం చాలు.
చూసి ఇస్తాలే. ఒక అటు ఇటు పదివేలు ఇస్తాలే. ఇంకా నువ్వే దగ్గరుండి చూడప్ప, నాకు బంధువులు అయితే ఎవరిని పిలిచాను కాదు, నేను బంధువులు అయితే ఎవరిని పిలిచాను, నువ్వే పెద్ద దిక్కుగా ఉండి తాళి కట్టేంత వరకు మీ ఆడ ఫంక్షన్ హాల్ గింక్షన్ హాల్ లేదు.
నేను అన్ని నేను అన్నీ చేస్తా నీకు.
ఇంకా యాడ గుళ్ళో పోయేది కట్టుకొని వచ్చేది ఏం అవసరమా?
మళ్ళీ ఎక్కడ అంతే అంటావా? ఖర్చు తగ్గుతుంది.
ఆ మళ్ళీ ఇప్పుడు వాళ్ళు పిలిచాలా వీడిని పిలిచాలా అవసరమా అని యాదొకటి కాదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. వద్దు వద్దులే వద్దులే.
ఆయమ్మ ఏమి పెండ్లి ఆయన ఆయన ఏమన్నా లేకపోతే అదేపా?
పెళ్లి కాలే పెళ్లి కాలే. ఫస్ట్ టైం ఫస్ట్ నీల నీ లెక్కనే సేమ్ నీ లెక్కనే.
అట్లయితే పర్వాలేదు, ఎందుకంటే నాకు కూడా పెండ్లి కాలే. ఆ అదే మళ్ళీ నువ్వు మళ్ళీ ఎవరినో చేసుకొని వచ్చి ఆ అమ్మ మళ్ళీ నా దగ్గరకు వచ్చి కంప.
లేదు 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 లేదు. ఆమె కూడా నీ ఫోటోను చూసి ఇష్టపడింది ఆమె కూడా.
అబ్బా ఇష్టమైంది ఆయమ్మకి కాదు.
మళ్ళా ఇష్టపడింది వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ.
వరకట్నం ఎంత ఇస్తారంట మళ్ళీ?
చెప్తే కదా ఐదు వందల ఎకరాల పొలం ఉంది వాళ్ళకి, ఉండేది ఒక బిడ్డనే.
అది నాకే రాసిస్తారా? ఇంకా నాకే లేదు అది.
అట్టనికి నాకు ఒకటి ఈయన అనేది ఒక లక్ష నాకు, నువ్వు యాభై ఏంటివి అని అడిగినది.
ఏంది ఎకరనా? లక్ష కాదులే, అరవై వేలు ఇస్తాలేపా.
దాని కొరకు అంత ఆస్తి ఉండేది కాబట్టి నీకు అడిగినది, లేకపోతే మళ్ళా
సరే సరేలే చూద్దాంలే, అన్నీ బాగా చేసి పెట్టాల నువ్వే ఇంకా.
చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
నీకు ఫోన్పే చేస్తాలే ఇంటికి పోయినాక.
సరే సరే, ఫోన్పే చెయ్యి,
పోయిరాపో మళ్ళీ. ఫోన్పే చేస్తా, నువ్వు దగ్గరుండి చేయాలి చూడు నాకు. నువ్వు మళ్ళీ ఆయమ్మ ఓకే అయిందని నేను అందరికి చెప్పుకోవాలి కదప్పా ఆఫీస్లో.
ఖచ్చితంగా చేస్తా. చెప్పుకోవాలి చెప్పుకోవాలి చెప్పుకోవాలి.
నువ్వు ఇంకా పోయిరాపో మళ్ళీ.
పోయి సరే పోయి.
నువ్వు అది మాత్రం మర్చిపోకుండా అమ్మాయిని బాగా చే బాగా బాగుంది కదా, నాకు ఫోటో కూడా పంపి, మర్చిపోద్దు.
లేదు లేదు లేదులే, బాగా చాలా బాగుంది. పంపిస్తా పంపిస్తా. లేదు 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 లేదు, పోయేస్తా నేను.
ఏం గడిబిడి ఏమి ఉండదు కదా, మంచి అమ్మోళ్ళే మంచోళ్ళే కదా వాళ్ళు.
ఏముండదులే, మంచి ఉత్తమరాలు మంచోళ్ళు.
మా మామ ఏం చేస్తాడు
ఆయన పెద్ద మనిషి ఊర్లో, ఊరికి పెద్ద మనిషి, బాగా సర్పంచ్గా చేసినాడంట.
ఊర్లోనే? కరెక్టేపా, పెండ్లైనాక గానకరాలు ఏమన్నా చేస్తాడా?
ఏజ్డు ముసలివాడు పాపం, ఉత్తముడు, తండ్రి లాంటి వాడు నీకు.
అట్లే ముసలోడైతే పర్వాలేదులే, అట్లయితే భయం లేదు, మనకి కూడా ఎవరు లేరులే.
అదే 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 అదే
నువ్వు వాట్సాప్లో ఫోటో పంపి ఒకసారి ఆ ముసలోని కూడా పంపి, ఆ ముఖం చూస్తే నేను తెలుసుకుంటాలే.
పంపిస్తాలే, పంపిస్తా పంపిస్తా. సరే సరే సరే, పోయేస్తానా?
పోయిరాప్ప, నేను పంపిస్తాలే.
పోయొస్తా పోయొస్తా.
పోయిరాప్ప. ఏమి ఇన్నాళ్ళకి చేసి చూడబ్బా ఈ మనిషి సెట్ చేసా. ఇంకా ఏం కాలు నొప్పులు చచ్చిపోతున్నా నేను, వంట వండుకోక, కసు కొట్టుకోక, బండలు తుడుచుకోక, సామాన్లు కడగోక, ఏది ఎన్ని రోజులేని మన అమ్మ జీవితము ఇట్లా కాదులే. ఏదోలే ఈ ముసలాయన సెట్ చేసినాడు, పోతే పోనీ ఒక లక్ష రూపాయలు ఇద్దాంలే కానీ పోయేద్దాం. సరే సరేలే అబ్బా, యాదో సెట్ అయితే దేవుని దేవల్ల. అబ్బా నేను ఒక సంసారస్తున్నైతా. అబ్బా పోయేస్తా. ఆ అమ్మకి ఏం పై మనిషి పెళ్లి టైం అయింది, పన్నెండు గంటలకల్లా పెళ్ళి అయిపోవాలా. ఈ మనిషి చూస్తే రాలేదు, పెళ్లి కూతురు రాలే, మా మామ రాలే, ఈ పెళ్ళిళ్ళ పేరయ్య కూడా రాలే. యాడున్నాడేమో వస్తున్నాడబ్బా. ఏమి ఈ మనిషి చాలా ఆతృతగా వస్తున్నాడే.
ఏం పా ఏమి పెళ్లి రోజు ఈ రోజు ఏం వాళ్ళు ఆడిపోయారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తండ్రి?
ఏ ఏం ఏం బావ నీ కర్మ అట్ట ఉంది, నీ టైం బాగలేదు.
ఏమాయప్ప మళ్ళీ
యాక్సిడెంట్ జరిగాడా జరిగింది.
ఎవరిది?
ఇల్లదే పెళ్లి కూతురు అది.
తోవా నే అమ్మ జీవితం.
పెళ్లి కూతురు వాళ్ళంతా కింద దెబ్బలు తగిలి ఇదైపోయి పోయింటది అంటున్నారు.
పోయినారా?
ఇద్దరు ముగ్గురు పోయినారంట.
వారిని నా డెబ్బై వేలు
ఏమి డెబ్బై వేలు అంటే నేనేం చేస్తాగా, ఖర్చు పెట్టినా కదా.
ఎవరికి?
ఆడ వాళ్ళ కోసం తిరిగినా చేసినా నీకోసం తిరిగినా
కాదప్ప, ఇంకా నేను తాళి కట్టలేదు, వాళ్ళకి ఎట్లా ఖర్చు పెడుతీవప్పా?
వరిని నీకు రానికా పోనీకా వానికి కాఫీ ఈయనకి కాఫీ వానికి తిండి ఈయనకి తిండి పెట్టించినవి ఖర్చులు లేవా నాకు ఇన్నాళ్ళ నుండి?
కాదప్పా, ఇంకా వాళ్ళు నా ఇంటికి కాడికే రాలేదు, అప్పుడు ఖర్చు పెడుతీవా వాళ్ళకి?
అవుబా మళ్ళీ ఏం చేస్తావా? యాక్సిడెంట్ జరిగింది, వాళ్ళు ఇదైపోయినారు.
వారి ఇదేం కర్మ అప్ప ఇది నాకు?
వాళ్ళ టైం బాగలేదు, నీ టైం బాగలేదు. ఏమి
నా టైము ఏందప్ప ఇట్లా అయిపోయింది?
ఏం చేస్తావు? మళ్ళీ మళ్ళీ కూడా చూస్తానులే, ఏం చేస్తావు?
వద్దు నాయనా, నువ్వు నీ సం నీ సంబంధాలు వద్దు. ఏంది నేను నీకు డెబ్బై వేలు ఇస్తే వాళ్ళకి కాదప్ప, ఇంకా పెళ్లి కూతురు కూడా రాలేదు ఇంటికాడికి.
అవబ్బా ఏం చేస్తావు, నీ టైం బాగలేదు.
వా
ఆడ శనేశ్వరం అంటే జరిగింది, దారిలో జరిగా జరిగింది, ఏం చేస్తావు అని ఆతులతో క్వశ్చన్ చెప్పడం అని.
తో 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 సరేలేపా, ఇంకా కాదు, ఇంక జీవితంలో యా పెళ్లి చేసుకొని నేను ఇట్లే ఉంటాను, నువ్వు పోయిరా.
ఇట్లా ఉంటావా? సరే పో, ఏం చేస్తావు పో.
ఏందప్ప యాభై వేలు ఇంకా ముఖం కూడా సరిగ్గా చూడలేదు, ఏదో ఫోటోలో పంపిస్తుంది, నువ్వు ఏ బాగుందిలే సరేలే అంటే రేపే పెళ్ళి అంటివి, పిలుచుకుని వస్తానంటివి, ఇప్పుడు చూస్తే యాక్సిడెంట్ అయింది పోయింది అంటావు.
అవు కరెక్టే కరెక్టేలే. అవు పెళ్ళి అవు నువ్వు నువ్వు రెడీగా ఉన్నావు పాపం, ఏం చేస్తావు, టైం బాగలేదు.
నేను రెడీగా ఉన్నాను ఇంక తాళి కట్టేకి, నువ్వు పోయిరా పాప, ఇంకా నాకు శాత కాదులే, నేను ఇంకా మాట్లాడలేకపోతున్నాను లేపో.
సరే సరే సరేలే.
వారని మనిషి కాదు, ఇంకా నా ఇంటికి కూడా రాలేదు, అప్పుడే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెడుతీవి నువ్వు.
మళ్ళీ ఖర్చు కాకుండా ఉంటుందా? ఖర్చు అయితే ఏం చేస్తావు?
ఏం మనిషివయ్యా నువ్వు?
నేను నిన్నేనేమన్నా నిన్నే తినలే.
నువ్వు తినేది కాదప్పా, నా డెబ్బై వేలు పోయా కదా అనవసరంగా,
వాని గంట నా ఇంటి వచ్చిన గంటలకి వాళ్ళ వాళ్ళ మనుషులకి ఖర్చు పెట్టాలా, పెట్టకపోతే కాదు.
వాళ్ళకి ఎందుకు పెడుతీవప్పా? పోపా నువ్వు పోపా ఊరికే.
సరే సరేలే, పోయేస్తా పోయేస్తా.
వారిని పోయిరా. ఏందప్ప ఇది, నా దళిద్రం ఇట్లుంది, నా డబ్బులు రెండు రోజులకే పోయా డెబ్బై వేలు. తోవానే అమ్మ వెళ్ళవద్దు నాకు, తోవానే అమ్మ వెళ్ళిపోతా. అబ్బా.